Hi hello welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? ఇక్కడ టిఫిన్ చూస్తున్నారా? అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను నేను. మా కోసం అని చెప్పేసి ఇడ్లీ, అల్లం చట్నీ, పల్లీల చట్నీ, వడ, మైసూర్ బోండా, ఈ టిఫిన్ అంతా ప్రిపేర్ చేసింది మా కోసం అని అమ్మ. అమ్మ వాళ్ళ ఇంటికి ఎందుకు వచ్చానంటే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర పండగ చేస్తున్నారు, చర్చి పండగ చేస్తున్నారు. అందుకోసం అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము మేము. ఆడపిల్లలు అందరు రావాలని చెప్పేసి అంటే చెల్లె కొంచెం దూరంలో ఉంది, దగ్గరున్న నేను, పిన్ని కూతురు మేమందరం అయితే ఒకసారి కలిసినాము. అయితే ఆ రోజు ఎర్లీ మార్నింగ్ టిఫిన్ కోసం ఇన్ని ఐటమ్స్ అయితే చేసింది అమ్మ. సో టిఫిన్ చేసేసి రెడీ అయ్యి అందరం ఫంక్షన్ దగ్గరికి అయితే వెళ్ళాము. తినేసేసి ఫంక్షన్ దగ్గరికి వెళ్ళి రెడీ అయ్యి వెళ్తున్నాం మేము. వెళ్తుంటే పిన్ని కూతురు వీడియో తీసింది. రెడీ అయ్యి అక్కడ భోజనాలు చాలా బాగా చేశారు. భోజనాలు మాత్రం ఫంక్షన్ చూసుకొని భోజనాలు అయిపోయినాక వచ్చేసాము ఇంటికి. భోజనాలు మాత్రం చాలా బాగా చేశారు. వెజ్ ఐటమ్స్ అయినా కూడా చాలా బాగున్నాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారండి. ఆడపిల్లలంటే పుట్టిల్లు ఉన్నంతసేపు ఆడపిల్లలకు కంపల్సరీ ఆశ ఉంటుంది వెళ్ళాలని. సో అలాగే ఎవరు అయ్యే ఆడపిల్లలైనా అంతే ఉంటుంది కదా. సో అలాగే మేము కూడా సో అందరూ భోజనాలు అయితే చేస్తున్నాము. భోజనాలు చేసేసి అక్కడ నుంచి బయలుదేరి వచ్చేసాము. వచ్చేసిన తర్వాత ఆడపిల్లలకి బట్టలు పెట్టాలని చెప్పేసి చీరలు తీసుకొచ్చారు. ఇదేమో అమ్మ వాళ్ళు పెట్టిన చీర నాకు. కరెంటు పోయింది సడన్గా, కరెంటు చీకట్లో ఏం కనిపిస్తలేదు. అమ్మమ్మ వాళ్ళు పెట్టిన చీర ఇది వచ్చేసి, ఇంకోటేమో అమ్మ పెట్టింది. ఈ చీర అమ్మమ్మ వాళ్ళు పెట్టిన చీర, ఇది అమ్మ పెట్టిన చీర. కరెంటు పోయింది, కరెంటు పోయేసరికి ఫేస్లో ఏం కనబడట్లేవు. అమ్మ అయితే వీడియోలో కనబడలేదు. ఇది అమ్మ పెట్టిన చీర నాకు. మా మేనమామ వాళ్ళు కూడా తీసుకెళ్ళారు, మామయ్య వాళ్ళు కూడా పెట్టారు ఆడపిల్లలం అని చెప్పేసి. వీడియో నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఉంటానండి, బాయ్.